అందరికీ నమస్కారం అండి. కష్టం అనేది మనిషిని చాలా కృంగదీస్తుంది. కొంతమందికి కష్టాలు వచ్చి వెంటనే పోతూ ఉంటాయి. కొంతమందికి కష్టాలు ఎక్కువ రోజులు అలానే ఉంటాయి. కొంతమందికి అయితే కష్టం వెనుక కష్టము వస్తూనే ఉంటాయి. ఈ కష్టాలు తీరటానికి దేవుని అనుగ్రహం కోసము ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. దేవుడి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. ఇలా కష్టాలతో బాధపడేవారు ఆదివారం రోజు గనక కొన్ని పనులు చేసినట్లయితే ఆ కష్టాల నుంచి బయటపడవచ్చు. ఆదివారం రోజు ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఓం ఆదిత్యాయ నమః అని కామెంట్ చేయండి. దేవుడిని నమ్మి కొన్ని పనులు చేసినట్లయితే కష్టాల నుంచి గట్టెక్కవచ్చు. కష్టాల నుంచి మనసు పాజిటివ్ వైపు మళ్ళుతుంది. ఆదివారం రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే కష్టాల నుంచి గట్టెక్కవచ్చు. ఆదివారము సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే సూర్యభగవానుని యొక్క అనుగ్రహంతో కష్టాల నుంచి బయటపడవచ్చు. ఆదివారం రోజు ఉదయమే నిద్రలేచి ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, ఒక ఎర్ర మందార పువ్వు వేసి సూర్యభగవానునికి తూర్పు వైపు తిరిగి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. తరువాత ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఆ నీళ్లు కాళ్ళ మీద పడకుండా చూసుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే సూర్యభగవానుని యొక్క అనుగ్రహంతో జాతకంలో ఏర్పడిన గ్రహదోషాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే గ్రహదోషాలు తొలగిపోతాయో వెంటనే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. ఎవరైనా పేదవారికి బెల్లము, పాలు, బియ్యము, ఎరుపు రంగు వస్త్రాలు, రాగి పాత్రలు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల జాతకంలో గ్రహాల స్థానము సక్రమంగా మారుతుంది. ఆదివారం రోజు ఆదివారం రోజు సాయంత్రము ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. ఇలా గనక చేసినట్లయితే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించవు. ఆదివారం పూజ చేసిన తరువాత చందన తిలకాన్ని నుదుట ధరించాలి. ఇలా చేయటం వల్ల పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. చందన తిలకాన్ని నుదుట ధరిస్తే జ్ఞానచక్షము చైతన్యం అవుతుంది. ఇది పాజిటివ్ ఆలోచనలను పెంచుతుంది. భరించలేని కష్టాలతో బాధపడేవారు ఆదివారం రోజు ఒక చిన్న బెల్లం ముక్కను కొద్దిగా బియ్యాన్ని కలిపి మూటలా కట్టి ఆ మూటను పారే నీళ్లలో వేయాలి. ఇలా చేస్తే మీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.